నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు తణుకుపట్నంలో ఆదివారం అయినప్పటికీ ఆ, Sasi school, private school, corporate school పిల్లల్ని పొద్దున ఏడు గంటల నుంచి ఈ సమయం నాలుగు గంటల వరకు పిల్లల్ని ఐదో ఐదో అంతస్తులో పెట్టి పైకి ఎక్కిస్తూ, అంత పెద్ద బరువులు బ్యాగులతో పైకి ఎక్కిస్తూ ఆదివారం అయినా సరే స్పెషల్ క్లాస్ పేరిట క్లాసులు నిర్వహిస్తున్నారు ఈ శశి విద్యా సంస్థలు. అదేంటని అడగడానికి వచ్చిన ఆంధ్ర విద్యార్థి సంఘం మా నాయకుల మీద దురుసుగా ప్రవర్తించడంతో పాటు వాళ్ళు లంచాలు తీసుకున్నారని తప్పుడు ఎలిగేషన్స్ మా నాయకుల మీద చేస్తున్న ఈ విద్యా సంస్థ మీద ఒకవేళ ఎంఈఓ గారు కానీ డిఈఓ గారు కానీ చర్యలు తీసుకోకపోతే ఆంధ్ర విద్యార్థి సంఘం ఖచ్చితంగా ఈ విషయం మీద ధర్నాలు, సమ్మెలు చేయడానికి కూడా మేము వెనకాడబోము. అంతేకాకుండా మేము కానీ డబ్బులు తీసుకున్నాం, మేము కానీ లంచానికి పాల్పడ్డామని ఈ విద్యా సంస్థలు కానీ నిరూపించగలిగితే నేను ఉన్న పాటుగా మా కమిటీ మొత్తం రాజీనామా చేస్తాం. ఒకవేళ మీరు కానీ నిరూపించలేని పక్షాన ఈ స్కూల్ని మూసేస్తారా అని ఈ స్కూల్ యాజమాన్యాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. దయచేసి ఆ, ప్రభుత్వ అధికారులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇటువంటి స్కూళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి. ఒకవేళ మీరు చర్యలు తీసుకునే పట్లన జీ- ఏ చే- ఏ అ- అసాంఘిక కార్యక్రమం జరిగినా మీరే బాధ్యులు అవుతారు. అంతేకాకుండా ఖచ్చితంగా ఇలాంటి స్కూళ్ళు మేము అడ్డుకుని తీరుతాము.
భారత్ మాత.
అంటే గత సంవత్సరం నుంచి మేము చూసుకుంటూ ఉంటే ఆ, ఈ శశి స్కూల్ అవ్వచ్చు, అలాగే తణుకులో కొన్ని పట్టణాల్లో స్కూళ్ళలో ఎటువంటి పబ్లిక్ స్కూల్ పబ్లిక్ హాలిడేస్ని పట్టించుకోకుండా, ఎటువంటి గవర్నమెంట్ నామ్స్ పట్టించుకోకుండా సెలవుల దినాల్లో కూడా ఆ, క్లాసుల్లో కండక్ట్ చేసిన పరిస్థితే కనిపిస్తూ ఉన్నారు తప్ప ఏనాడు వీళ్ళు ఆ, గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలను పాటించలేదు. అలాగే రేపొద్దున నేషనల్ హాలిడే బక్రీద్ కూడా ఉన్నది. ఆ, ముస్లిం సోదరులు ఎంతో అభిమానంగా చేసుకునే ఈ పండగ రోజును కూడా రేపొద్దున వీళ్ళు స్కూల్ ఆ, నిర్వహించాలనే ఆలోచనలు ఉన్నారని తెలుస్తుంది. ఒకవేళ ఇదే ఆలోచనలు కానీ వీరు ఉంటే ఖచ్చితంగా రేపొద్దున కూడా మేము దీన్ని అడ్డుకుంటాం. ఎంఈఓ గారు, డిఈఓ గారు ఇటువంటి స్కూల్ని ఎందుకు వదిలేస్తున్నారో మీరు ఖచ్చితంగా మాకు సమాధానం చెప్పి తీరాలి.